Hi friends, welcome to my channel. మీరు చూస్తున్న జత పాలపళ్ళ విభాగం గిత్తలు. బంకా గురవారెడ్డి గారు, పడమట గంగవరం గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి పాలపళ్ళ విభాగం గిత్తలు. మిట్టకాయగొల్లలో ప్రథమ స్థానం కైవసం చేసుకున్న జత అండి. అలాగే పత్తిపాడులో జరిగిన పాలపళ్ళ విభాగంలో మూడో ప్లేస్, మూడో బహుమతి కైవసం చేసుకున్న జత బంకా గురవారెడ్డి గారేనండి యజమాని. మంచి ప్రదర్శన కనపరిచే గిత్తలు. ఈరోజు బయ్యవరం గ్రామంలో జరగనున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలకైతే రావడం అయితే జరిగింది. చూడండి.
ఏం చేయలేదు, ఏం చేయలేదు.